నమస్తే, MTV Telugu digital media. ఏపీలో రాజకీయాలు రోజురోజుకి ఊపందుకుంటున్నాయి. అభ్యర్థుల ఎంపికలో తలమునకలై ఉన్నారు. ప్రచారంలో ఆయా పార్టీల అధినేతలు జిల్లాల పర్యటనలో ముమ్మరంగా తిరుగుతున్నారు. మరి జనసేన పార్టీ అధ్యక్షులు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఈ నెల 23న పిఠాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయనున్నారు. అదేవిధంగా 20వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడుతున్నారు. పిఠాపురంలో 20వ తేదీన పార్టీ ఇంటర్నల్ మీటింగ్ చూసుకుని అక్కడ నుండి జిల్లాల పర్యటన చేసి 23న పిఠాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన తర్వాత భీమవరం, నర్సాపురం, ఉంగుటూరు, అదేవిధంగా అనేక జిల్లాల్లో పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెం ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. 23వ తేదీన పవన్ కళ్యాణ్ గారి యొక్క నామినేషన్ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు కూడా వస్తున్నట్టు మనకున్న సమాచారం. మరి 23వ తేదీన పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ ప్రక్రియలో జనసేనతో పాటు టీడీపీ, బీజేపీలోని ప్రముఖులందరూ కూడా పిఠాపురంలో మోహరించనున్నట్టు సమాచారం. మరి చంద్రబాబు గారు కూడా పవన్ కళ్యాణ్ గారితో పాటు అక్కడే ఉంటారని, ఆ నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత అక్కడే కార్యకర్తలను ఉద్దేశించి, ప్రజలను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కూడా కలిసి మాట్లాడతారని మనకున్న సమాచారం. మరి పిఠాపురంలో తాజా ఎన్నికల పరిస్థితి చూస్తే రకరకాల సర్వేలు నడుస్తున్నాయి. ఈ సర్వేల్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి పరాభవం తప్పదని సర్వేలు చూపిస్తున్నాయి అనేక సర్వేలు. మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే స్థానికంగా ఉంటారా? ఇల్లు తీసుకున్నారు, ఇల్లు గృహప్రవేశం చేశారంటే ఎన్నికల వరకే, ఈ ఇంటి వరకు తప్ప తర్వాత మళ్ళా స్థానికంగా ఉన్న ప్రజల సమస్యలు పట్టించుకోవాలంటే పిఠాపురంలో ప్రజాప్రతినిధిగా ఎవరుంటారు? పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలైన తర్వాత మళ్ళీ సినిమా షూటింగ్లోకి వెళ్తారు. మరి ఆ రాజకీయ పరంగా ఎప్పుడో మళ్ళా కాన్స్టిట్యున్సీకి రావడం జరిగింది తప్ప ప్రతిరోజు ప్రజల ముందు ఉండి ప్రజల సమస్యలు వినే అవకాశం పవన్ కళ్యాణ్ గారికి ఉంటుందా అనే ప్రశ్న పిఠాపురంలో చర్చ నడుస్తుంది. మరి ప్రస్తుతం వచ్చిన తాజా సర్వేలో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోవడం ఖాయమని ప్రచారం జరుగుతున్న క్రమంలో మరి ప్రజలు, పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి పట్టం కడతారా, స్థానికంగా ఉన్న వంగా గీత గారిని ప్రజలు హక్కును చేర్చుకుంటారనేది మరి జూన్ 4నే తెలుస్తుంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు అన్ని ముహూర్తాలు, జాతకాలు అన్నీ కరెక్ట్గా చూసుకుని నామినేషన్ దాఖలకు సంసిద్ధంగా ఉన్నారు. మరి విజయమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. కానీ స్థానికంగా ఉన్న ప్రజల్లో అనేక ప్రాంతాల్లో వ్యతిరేక వర్గాలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఈ ఊర్లో ఉండరు కదా, ఇక్కడ ఓటు వేయడం వల్ల ఆయన వల్ల ఉపయోగం ఏంటి, మనకు సమస్యలు ఉంటే చెప్పుకునేది ఎవరు, వినేది ఎవరు అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది పిఠాపురంలో. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయ భవిష్యత్తు, రాజకీయ జాతకం ఏ విధంగా ఉంటుందో మరి అన్ని చూసుకుని 23 తారీఖు నామినేషన్కి ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారంటున్నారు. మరి ముహూర్తం నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆయన ప్రచార సరళి, స్థానికంగా ఉన్న ప్రజల్లో ఆయన పట్ల ఎలాంటి సానుకూలత వ్యక్తం చేస్తారా లేదా, లేకపోతే స్థానికంగా ఉన్న వంగా గీత గారికి పట్టం కడతారనేది భవిష్యత్తులోనే తేలనుంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.